ఈ వీడియోలో ఘనాకార వస్తువుల సముదాయ ఉపరితల వైశాల్యము కనుగొనుటకు సంబంధించిన మరికొన్ని లెక్కలను చేద్దాము. మొదటి ప్రశ్న, సిక్స్టీ ఫోర్ ఘనపు సెంటీమీటర్ ఘనపరిమాణము గల రెండు ఘనములు కలపబడినవి. అయినా ఏర్పడిన కొత్త ఘనము యొక్క ఉపరితల వైశాల్యము ఎంత? ముందు మనము రెండు ఘనాలను కలిపితే వచ్చే దీర్ఘఘనము ఎలా ఉంటుందో చూద్దాము. ఘనము యొక్క భుజము ఏ అనుకుంటే ఇది ఏ అవుతుంది, ఇది కూడా ఏనే అవుతుంది, ఇది ఏనే అవుతుంది, ఇది మరియు ఇది కూడా ఏనే అవుతుంది. ఇప్పుడు ఈ రెండు ఘనాలను కలిపిన ఘనము దీర్ఘఘనం అవుతుంది. అప్పుడు దాని పొడవు టూ ఏ అవుతుంది. చూడండి, A plus A two A అవుతుంది, దాని ఎత్తు ఏ అవుతుంది, అలాగే దాని వెడల్పు కూడా ఏనే అవుతుంది. సరే, ఇప్పుడు ప్రశ్నలో ఘనము యొక్క ఘనపరిమాణము సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్ క్యూబ్ అని ఇచ్చారు కదా, కాబట్టి A cube is equal to sixty four అని రాద్దాము. సిక్స్టీ ఫోర్ అన్నది ఫోర్ క్యూబ్ కావున A is equal to four సెంటీమీటర్లు అని వచ్చింది. ఈ రెండు ఘనములను కలిపితే ఒక దీర్ఘఘనం వచ్చింది కదా, దాని యొక్క ఎత్తు H is equal to A is equal to four centimetres. అలాగే వెడల్పు B is equal to A is equal to four centimetres మరియు పొడవు L is equal to A plus A అంటే టూ ఏ అంటే two into four equal to eight centimetres వస్తుంది. ఒక దీర్ఘఘనము యొక్క ఉపరితల వైశాల్యము equal to two H into L plus B అని మనకి తెలుసు కదా. ఎల్, బి మరియు హెచ్ల విలువలను దీనిలో ప్రతిక్షేపిద్దాం. Two into four into eight plus four, two into four eight, eight into eight plus four ఎంత ట్వెల్వ్, అంటే నైంటీ సిక్స్ సెంటీమీటర్ స్క్వేర్ వచ్చింది మనకి. కొత్తగా ఏర్పడిన ఘనము అంటే ఇది దీర్ఘఘనం. ఈ దీర్ఘఘనం యొక్క ఉపరితల వైశాల్యం నైంటీ సిక్స్ సెంటీమీటర్ స్క్వేర్ అని వచ్చింది. ఇప్పుడు రెండో లెక్కని చూద్దాము. పటంలో చూపిన విధంగా ఒక చెక్కతో చేసిన వస్తువు రెండు చివరల నుండి అర్ధగోళాకార భాగాలు తొలగించబడిన స్తూపము వలె ఉన్నది. స్తూపం యొక్క ఎత్తు టెన్ సెంటీమీటర్లు, భూవ్యాసార్థము త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు అయినచో ఆ వస్తువు యొక్క సంపూర్ణ తల వైశాల్యము ఎంత? ఇది మనకిచ్చిన ప్రశ్న. సంపూర్ణ తల వైశాల్యము అంటే ఉపరితల వైశాల్యం ప్లస్ భూవైశాల్యం ప్లస్ పైకప్పు వైశాల్యం అని తెలుసు కదా. దీన్ని వన్ అనుకుంటే ఇది టూ అవుతుంది, అలాగే ఈ పైనది త్రీ అవుతుంది. ఫార్ములా రూపంలో రాస్తే సంపూర్ణ తల వైశాల్యం is equal to Two pi r h plus two pi r square plus two pi r square వస్తుంది. ఇక్కడ r is equal to three point five సెంటీమీటర్లు అని ఇచ్చారు కదా. అలాగే ఈ స్తూపం యొక్క పొడవు టెన్ సెంటీమీటర్స్ అని ఇచ్చారు. కావున h is equal to ten centimetres అవుతుంది. R is equal to three point five centimetres. ఈ రెండు విలువల్ని ఈ ఫార్ములాలో ప్రతిక్షేపిద్దాం. టూ పైని కామన్ తీసినట్లయితే R H plus r square plus r square, కాబట్టి two pi into R H plus two r square. ఈ ఆర్ బదులు త్రీ పాయింట్ ఫైవ్, హెచ్ బదులు టెన్ రాద్దాం. పై బదులు ట్వంటీ టూ బై సెవెన్ రాస్తే ఆర్ బదులు త్రీ పాయింట్ ఫైవ్ మరియు హెచ్ బదులు టెన్ రాద్దాం. Plus two into three point five whole square, two into twenty two by seven into thirty five plus two into twelve point two five అంటే ట్వంటీ ఫోర్ పాయింట్ ఫైవ్. కాబట్టి twenty two by seven into టూని లోపలికి తీసుకువెళ్తే two into thirty five seventy, అలాగే two into twenty four point five forty nine వస్తాయి. కాబట్టి twenty two by seven into seventy plus forty nine. ఈ సెవెంటీ ప్లస్ ఫార్టీ నైన్ విలువ వన్ నైన్టీన్ వస్తుంది. సెవెంటీన్ని వన్ నైన్టీన్ని క్యాన్సిల్ చేసి ట్వంటీ టూతో మల్టిప్లై చేస్తే మనకి త్రీ సెవెంటీ ఫోర్ వస్తుంది. కావున సంపూర్ణతల వైశాల్యము is equal to three seventy four centimetre square వచ్చింది.